మాజీ మంత్రి kodali nani తెగింపుకొచ్చేస్తారా, తాడో పేడో అన్న నిర్ణయానికి వచ్చారా, తనపై కేసులు ఖాయమనే నిశ్చయానికి వచ్చారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. వారం రోజుల కిందట వరకు kodali nani ఎక్కడ? భయపడ్డారా, రాజకీయాలు వదిలేశారా, ఇక ఏపీకి రారా అనే ప్రశ్నలు వినిపించాయి. మీడియాలో కథనాలు వచ్చాయి. కానీ వారం రోజుల తర్వాత సీన్ మారింది. కేసులు పెట్టుకోండి అంటూ సౌండ్ చేస్తున్నారు ఆయన. ఒకటి కాదు, రెండు కాదు, 30 కేసులు పెట్టుకోండి, I don't care అంటున్నారు. మీరు ఒక అట్టు ఇస్తే మేము రెండు అట్లు ఇస్తాం, ఇంతకు ఇంత దెబ్బతీస్తాం, దీనికన్నా రెట్టింపు వడ్డిస్తామంటూ హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఒక విధంగా చెప్పాలంటే kodali nani తన పాత స్టైల్లోనే మాట్లాడుతున్నారు. బూతుల జోలికి వెళ్ళలేదు, కానీ కాస్త గట్టిగానే చురకలంటిస్తున్నారు. మేము ఎక్కడికి పోం, ఇక్కడే ఉండి పోరాటం చేస్తామని తేల్చి చెప్తున్నారు. ఎన్నికల ఫలితాలు వచ్చినా అనంతరం kodali nani ఎక్కడా కనిపించలేదు. కనీసం తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయం వైపు కూడా చూడలేదు. సొంత నియోజకవర్గం గుడివాడకు సైతం దూరమయ్యారు. ఆ నియోజకవర్గంలో పార్టీ కార్యక్రమాలు కూడా జరగడం లేదు. దీంతో kodali nani పని అయిపోయింది. ఆయన ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ లో యాక్టివ్ కారు, రాజకీయాలకు దూరమయ్యారు, ఆయన ఆరోగ్యం సహకరించడం లేదు వంటి వార్తలు ప్రముఖంగా వినిపించాయి. కానీ అవన్నీ అవాస్తవమని తేలిపోయింది. కృష్ణా జిల్లాలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా నేతలకు అరెస్టుల బాధ తప్పదు. ఎందుకంటే ఆ జిల్లాల నేతలు రాజకీయంగా చాలా యాక్టివ్ గా ఉంటారు, అధినేతలకు దగ్గరగా ఉంటారు. టీడీపీ అధినేత చంద్రబాబుతో పాటు లోకేష్ కు చాలా మంది సన్నిహితులున్నారు. ఆ జిల్లాలో కొల్లు రవీంద్ర, దేవినేని ఉమామహేశ్వరరావు, పట్టాభి, బుద్ధా వెంకన్న, బోండా ఉమా వంటి నేతలంతా ఎంతో సన్నిహితులు. వైసీపీ ప్రభుత్వ హయాంలో వీరందరిపై కేసులు నమోదయ్యాయి. మానసికంగా వేధించారు, జైల్లో పెట్టారు. చాలా రోజుల తర్వాత బెయిల్పై విడుదలయ్యారు. ఇప్పుడు టీడీపీ అధికారంలోకి రావడంతో వీరందరికీ పదవులు దక్కాయి. kodali nani ధీమా కూడా అదే. అరెస్టులు చేస్తారు, జైల్లో పెడతారు, బెయిల్ వస్తుంది, మా రాజకీయాలు మేం చేస్తాం, జగన్ ని మరోసారి ముఖ్యమంత్రి చేస్తామని చెప్పుకొస్తున్నారు kodali nani. తద్వారా ఈ అరెస్టులు అనేవి సర్వసాధారణమని కొట్టిపారేస్తున్నారు. ఏ మాట కామాట చెప్పుకోవాలి, కానీ kodali nani కాస్త గట్టిగానే మాట్లాడుతున్నారు. తనకి ఇబ్బందులు వస్తాయని తెలిసి కూడా వ్యాఖ్యానాలు చేస్తున్నారు. అంటే ఆయన ఒక తెగింపుకు వచ్చేసారన్నమాట. మహా అయితే కేసులు తప్ప తమను ఎవరేం చేయలేరని భావిస్తున్నారు. kodali nani మాట తీరు చూశాక సగటు వైసీపీ అభిమానుల్లో ఒక రకమైన ధైర్యం వచ్చిందట. పోరాడితే పోయేదేముంది, కొద్ది రోజుల జైలు జీవితం తప్ప అన్నట్టు kodali nani వ్యవహార శైలి ఉంది. మొత్తానికైతే లేటుగా వచ్చినా లేటెస్ట్ గా వచ్చానంటూ చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు నాని. ఆయనలో ఏ మాత్రం ఫైర్ తగ్గలేదు. ఆ ఫైర్ చూసి వైసీపీ అభిమానులు ఫిదా అవుతున్నారు.